మెదక్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు ముదిరాజును లక్ష మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బక్కనగారి లింగంగౌడ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన నిజాంపేట మండల పరిధిలోని నస్కల్ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాలను 5 పథకాలను అమలు చేయడం జరిగిందని, ఉచిత కరెంట్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాల గురించి ప్రచారంలో ప్రజలకు వివరిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులకు గ్రామాల్లో అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. ఆగస్టు 15 రైతు రుణమాఫీపై సంతకం చేసి ఇచ్చిన మాట కట్టుబడి ఉంటూ రైతుల పక్షపాతిగా revanthreddy నిలుస్తారని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు గెలుపు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖ, స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు, మైనంపల్లి హనుమంతరావుతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు కలిసి కాంగ్రెస్ పార్టీ గెలుపుకు శ్రమిస్తున్నారని తెలిపారు.
మెదక్ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి బీసీ ముద్దుబిడ్డ నీలం మధు ముదిరాజు గారి గురించి ప్రతి మండలంలో ప్రతి గడప గడపకు కాంగ్రెస్ అనే నిదానం తీసుకొని ఏదైతే మన ముఖ్యమంత్రి అయినటువంటి revanthreddy గారు 6 పథకాలలో 5 పథకాలైనటువంటి అమలు చేసినాం కాబట్టి ఆ అమలులో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి మహిళను, ప్రతి విద్యార్థిని, ప్రతి యువకుని, ప్రతి రైతుకు కూడా 6 గ్యారంటీలలో పథకాలు ఏవైతే ఉచిత విద్యుత్ కానీ, అలాగే 500 సిలిండర్ కానీ, అలాగే రైతు బంధు కానీ, రైతు భరోసా విషయంలో కూడా అన్ని గ్రామాలలో కూడా నీలం మధు ముదిరాజు గారికి ప్లస్ అవుతాయి. ఇదే మనం చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా అందరూ ముందుకొచ్చి చేయి గుర్తుకు ఓటేయాలనే ఉద్దేశంతో అందరినీ కూడా చేతి గుర్తుకు ఓటేసి నీలం మధు ముదిరాజు గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పడం జరిగింది. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి బీసీ అయినటువంటి కొండా సురేఖ గారు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా వస్తున్నారు. అలాగే మా మెదక్ నియోజకవర్గంలో డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారు కూడా అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా కార్యకర్తలను ఉత్సాహపరుస్తూ అందరికీ నేను చేదోడు వాదోడుగా ఉంటాను.